గ్యాస్ట్రిక్ సమస్యలు ఈ మధ్య కాలంలో చాలా పెరిగిపోతున్నాయండి. ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అంటే ఏజ్తో సంబంధం లేకుండా. ఒకప్పుడు అనుకునే వాళ్ళం ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, చిన్నపిల్లలు మీకేంటి అన్నట్టు అనేస్తారు. కానీ ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, చిన్న ఏజ్ వాళ్ళ నుంచి, అంటే రీజన్స్ మాట్లాడుకుందామండి, ఎందుకు ఇలా వస్తున్నాయి అంటారు?
గుడ్ పాయింట్ అండి. So before I start, can I have some water if that's okay?
Yeah, sure sir, sorry, ఒకసారి సార్కి వాటర్ ఇవ్వరా?
Yeah, okay, thank you అమ్మా. జనరల్గా నేను వాటర్ తీసుకున్నప్పుడు నా పేషెంట్ చాలా అడ్వైజ్ ఇస్తూ ఉంటాను. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి water? Can water. Okay, ఇప్పుడు అన్నీ కామన్గా దొరికే అన్ని can waters అనుకుంటా.
Sir, mineral వాటరే sir.
Bottle water, mineral water. <laughs> Mineral వాటరే, నేను కాదంటలేదు, కానీ క్యాన్ వాటర్ అనేది ఈ టాపిక్ గురించి ఒకసారి నేను మాట్లాడుతూ ఉంటాను.
యా, ఓకే.
ఎందుకు అని అంటే వాటర్ స్టోరేజ్ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఎందుకనంటే వాటర్ కనుక మనం can, plastic basically, can అంటే ఏం లేదు ప్లాస్టిక్. మనకు తెలిసిందేంటి, ఈ ప్లాస్టిక్లో ఉన్న కాంపౌండ్స్ పీవీసీ, పాలివినైల్ క్లోరైడ్, దానివల్ల cancer.
అవును, అమ్మో, ఓకే,
సో ఈ మధ్యకాలంలో చాలా వింటూనే ఉన్నారు, చాలామందికి ఎర్లీ ఏజ్లో cancer వస్తూ ఉంది, ఎందుకు ఎందుకు అని అడుగుతూ ఉంటారు.
అవును.
అందరూ మేము చాలా హెల్తీగా డైట్ హ్యాబిట్స్ follow అవుతున్నాం, అన్నీ ఫాలో అయిన పేషెంట్స్ కూడా చాలామంది చెప్తూ ఉంటారు, నేను స్మోకింగ్ చేయనండి, నేను ఆల్కహాల్ తీసుకోను, చాలా నిష్టగా ఉంటాను అని చెప్తూ ఉంటారు.
లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాం అంటారు. అవును.
సో వాళ్ళు వాటర్ కూడా చాలా ప్యూరిఫైడ్గా క్యాన్డ్ వాటర్ తాగుతూ ఉంటారు. సో అలా తాగటం వల్ల వచ్చే cancer పదార్థాలు దాంట్లో ఉండడం వల్ల స్టిమ్యులేట్ చేసి ఎస్పెషల్లీ వాళ్ళకి లివర్ cancer కానీ, ప్యాంక్రియాస్ cancer కానీ,
అమ్మో, క్యాన్ వాటర్స్ వల్లే.
క్యాన్ అంటే ఈ క్యాన్ వాటర్ అంటే ఈ ప్లాస్టిక్లో ఉండే ఆ యొక్క కెమికల్ ఉంది చూసారా, పాలివినైల్ క్లోరైడ్ అనే పదార్థం, దానివల్ల పీవీసీ.
ఓకే.
మనం మాట్లాడితే ప్రతిసారి పీవీసీ ఏది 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 ఆటోమొబైల్స్ కానించి మెషినరీస్ కానించి ఇంట్లో వాడాల్సిన ప్రతి పదార్థము పీవీసీతోనే లింక్ పడి ఉంది. ఇది ఎప్పటి నుంచో తెలుసు మనకి, యానిమల్ మోడల్స్లోను మనుషుల్లో కానీ చాలా ప్రూవన్ కార్సినోజెనిక్ మెటీరియల్ పీవీసీ అనేది. సో ఈ వాటర్ టాపిక్ వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను. మనం ఎప్పుడు సీజన్స్ మారినప్పుడు చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి వాటర్ తోటి ప్రజెంట్ అవుతూ ఉంటారు.
ఓకే, అవును సార్.
సో చిన్న చిన్న మార్పులు చాలా మందిలో వాటర్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
కానీ ఎలా డాక్టర్ గారు, ఇప్పుడు క్యాన్స్ అంటే మనం ఎక్కడ చూసినా సరే ఇళ్ళ దగ్గరికి కూడా ఇప్పుడు వాటర్ క్యాన్స్ తెప్పించుకుంటున్నారు. అంటే మినరల్ వాటర్ కదా అని అవే వాడుతున్నారు. ఆఫీసుల్లో, హాస్పిటల్స్లో, రకరకాల అంటే ఇంకా కమర్షియల్ స్పేసెస్లో అన్నిట్లో మనం ఇవే చూస్తున్నాం వాటర్ ఫిల్టర్స్. అవి కూడా ప్లాస్టిక్తోనే ఉండుంటాయి.
ప్లాస్టిక్దే ఉంటాయి.
ఇంకా వేరే ఆల్టర్నేట్ ఏముందండి మరి దీనికి? ఇంకా
వేరే ఆల్టర్నేటివ్ చాలా మంచి క్వశ్చన్ అడిగారు. సో విదేశాల్లో పైప్డ్ వాటర్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఇంట్లో పట్టుకునే వాడేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ప్రతి చెక్ పాయింట్స్లోనూ వాళ్ళకి వచ్చే ప్రాసెస్లో ఎప్పుడు వాళ్ళు I mean నేను విదేశాల్లో ఉన్నంతసేపు, లండన్లో ఉన్నంతసేపు క్యాన్ వాటర్ వాడే టైం చాలా వెరీ షార్ట్.
ఓకే.
ఎప్పుడో నాకు దొరకనప్పుడు అప్పుడు అక్కడ కూడా కొన్ని పెద్ద కంపెనీస్ గాజు గ్లాసుల్లోనే ఇస్తున్నారు. చూసారు లేదా వియో వాటర్స్ ఆ సిస్టమ్స్ అన్నీ కొద్ది కాస్ట్లీ ఉంటాయి.
అవును. కొన్ని చోట్ల.
కానీ వాళ్ళు ఏంటి గాజు దాంట్లోనే ఉంటూ ఉంటాయి. ఎస్పెషల్లీ మోస్ట్ ఎక్స్పెన్సివ్ బాటిల్స్ అవి, వాటర్ బాటిల్స్. సో అలాంటివి గాజు గ్లాసులు ఇస్తున్నారు. ఓకే, మెజారిటీ ఏంటంటే ఇంట్లోకి వాటర్ కూడా చాలా ప్యూరిఫైడ్, 100% ప్యూరిఫైడ్ వాటర్ అలాగే వస్తూ ఉంటుంది. ఈ కన్వీనియన్స్ కోసం క్రియేట్ చేసుకుందే ఈ యొక్క ప్లాస్టిక్ బ్యాగుల్లో పెట్టడం కానీ, వాటర్ the plastic దీంట్లో పెట్టడము, ఈ వాటర్ కానీ ఈ రకంగా వస్తూ ఉంటుంది.
అవును. వాటర్ ప్యాకెట్లు మరి వాటర్ బాటిల్స్‌లో వస్తున్నాయి సార్, అవి కూడా సేఫ్ కాదా?
వాటర్ ఏంటి గాజు గ్లాసులో అంటున్నారా?
లేదు సార్, నార్మల్ ప్లాస్టిక్ బాటిల్స్‌లో వస్తున్నాయి కదా!
బాటిల్స్ వచ్చిన ఏదైనా ప్లాస్టిక్ ఎక్స్పోజ్ అయినవి, లాంగ్ టర్మ్ స్టోరేజ్ ఉన్నవి మీకు cancer కారణాలు అవుతూ ఉంటాయి అన్నమాట.